Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ ఎగ్ కర్రీ. ఎంతో టేస్టీగా, హెల్తీగా చపాతీ, పూరి, రైస్ ఇంకా పెరుగన్నంలో కూడా నంజుకొని తినే విధంగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈరోజు ఒక పొడుపు కథ చెప్తాను. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. క్యాప్సికమ్ కర్రీని అంతగా ఇష్టపడరు చాలామంది, కానీ దాని హెల్దీ బెనిఫిట్స్ తెలుసుకుంటే కనుక అసలు వదిలిపెట్టరు. క్యాప్సికమ్ రెసిపీస్ తినడం వల్ల కంటి సమస్యలు దూరం అవుతాయి. అంతేకాకుండా కంటిలోని రెటీనా పొరకు వచ్చే ఇన్ఫెక్షన్స్ బారి నుండి కాపాడుతుంది క్యాప్సికమ్. మగవారిలో వచ్చే ప్రోస్టేట్ క్యాన్సర్ నుంచి కాపాడుతుంది క్యాప్సికమ్. ఈజీ డైజెషన్, కీళ్ళ నొప్పుల నుండి చాలా ఉపశమనం కలిగిస్తుంది. క్యాప్సికంలో ఎన్ని రకాలు ఉన్నా కూడా వాటి బెనిఫిట్స్ అదే విధంగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లోనే కలర్ కలర్ క్యాప్సికమ్స్ అవైలబుల్గా ఉంటాయి. మనకి ఎక్కువగా రెడ్, గ్రీను, ఎల్లోలో కనిపిస్తూ ఉంటాయి క్యాప్సికమ్స్. ముందుగా నేను గ్రీన్ క్యాప్సికమ్ తీసుకున్నాను. తీసుకొని కళ్ళుప్పు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. క్యాప్సికమ్తో కూడా ఎన్నో రకాల రెసిపీస్ చేస్తుంటారు. Capsicum fry, capsicum paneer masala, ఆ విధంగా ఎవరికి నచ్చిన రెసిపీ వారు చేసుకొని తింటారు. అయితే క్యాప్సికమ్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు, కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కరివేపాకు కరివేపాకు వేసుకున్న తర్వాత చెంచాడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఈ విధంగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకున్న తర్వాత తాలింపు అంతా ముక్కలకి అబ్జర్వ్ అయ్యే వరకు కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల సేపు ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం సేపు ఉడికించుకోవాలి. అలా ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని ఎగ్స్ కార్చుకోవాలి. ఎగ్స్ మీకు నచ్చినన్ని మీరు కార్చుకోవచ్చు. నేనైతే మూడు ఎగ్స్ కార్చుకున్నాను. అయితే ఎప్పుడైనా ఎగ్స్ కార్చుకున్న తర్వాత వెంటనే కలపకూడదు, చిదమకూడదు. కొంచెం ఎగ్స్ అనేవి గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. ఒక నిమిషం సేపు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఎగ్స్ గట్టి పడతాయి. తినేటప్పుడు కూడా మనకి కొంచెం నోటికి తగిలిన తగులుతుంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇలా గట్టి పడిన తర్వాత రెండో వైపు తిరిగేసుకోవాలి. తిరగేసుకొని అప్పుడు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము టేస్ట్కి తగినంత ఉప్పు, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, తినేదాన్ని బట్టి మీరు కారం అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఓసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం సేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. వేసుకొని ఓసారి కలుపుకొని ఒక నిమిషం సేపు ఉడికించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు కొత్తిమీరను. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. చాలా simple and tasty healthy recipe. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చుకొని పూరి, చపాతీ, రైస్ ఇలా ఏదైనా ఏ ఏ విధంగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఎగ్ క్యాప్సికమ్ కర్రీ చాలా సాఫ్ట్ పూరి మన ఛానల్లో ఉంది, చాలా వైరల్ అయింది పూరి రెసిపీ, ఒకసారి వాచ్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందో లేదో మీ అమూల్యమైన కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా న్యూ క్రియేటర్స్ అందరు సపోర్ట్ చేసుకోవడం వల్ల తొందరగా మానిటైజేషన్కి దగ్గరలో ఉంటాం మనం. Thank you for watching.